బాగా గుర్తుంచుకోండి సోదరులారా, పెద్దలారా, ఒక మనిషి నమాజ్ చేసి కూడా అబద్ధాలు ఆడుతున్నాడు అంటే, నమాజ్ చేస్తూ కూడా మోసం చేస్తున్నాడు అంటే, నమాజ్ చేస్తూ కూడా పరాయి ఆడవాళ్ళని చెడుగా చూస్తున్నాడు అంటే, నమాజ్ చేస్తూ కూడా పాపం పనులు చేస్తున్నాడు అంటే ఇంకా అతడి నమాజ్ నమాజ్ కాలేదు. అతడు చేస్తున్న యాక్షన్ అల్లాహు అక్బర్. చాలా కొద్దిమంది అయితే అసలు మనకి మన మీద అనుమానం వచ్చేస్తుంది, నేను నమాజ్ చదవట్లేదేమో అని. చేసేవలేరా నాయన, నువ్వు చేయట్లేదు అంట్లా, నువ్వు మంచిగా చేస్తున్నావు మాషాల్లా. కానీ నమాజు చేస్తూనే మోసం, నమాజు చేస్తూనే అబద్ధం, నమాజు చేస్తూనే చాడీలు, నమాజులు చేస్తూనే పరాయాడాన్ని చెడుగా చూడటం. అల్లా క్షమించుగాక. ఇక్కడ మసీదులో చూస్తే అబ్బో ఇమాముకే డౌట్ వచ్చేస్తుంది, ఇమాం మీద నేను నమాజ్ సరిగ్గా చదవట్లేదు, ఆయనే చదువుతున్నాడు బాగా, అంత డౌట్ వచ్చేస్తుంది. సోదరులారా, పెద్దలారా, నమాజ్ చేసి కూడా పాడైపోతున్నాడు, నమాజ్ చేసి కూడా పాపాలు చేస్తున్నాడు అంటే నమాజు తప్పు కాదు, ఇతడు నిజమైన నమాజీగా మారలేదు, పేరుకు మాత్రమే నమాజీ అనుకున్నాడు, అతడికి అతను ఫిక్స్ అయిపోయింది నేను నమాజీ అని చెప్పి అందరిలో. సోదరులారా, పెద్దలారా, నా ఆఖరి మాటలు అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లాలే చాలా పెద్ద అల్లా యొక్క వలి, చాలా పెద్ద అల్లా యొక్క వలి. ఒకరోజు దారిలో వెళ్తూ ఉంటే శైతాన్ ఆయన్ని మోసం చేయడం కోసం ఒక మబ్బులోంచి పెద్ద శబ్దంలో వినపడతాడు. అబ్దుల్ ఖాదర్ జిలానీ, నేను అల్లాని, నీవు నా యొక్క ఆరాధన చాలా ఎక్కువ చేసావయ్యా, ఈ రోజు నేను నిన్ను కరుణించి నీకు నమాజులన్నీ క్షమించేశాను, ఇంక నువ్వు నమాజ్ చేయనవసరం లేదన్నాడు. అనగానే అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లాహి అన్నారు, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. ఏ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అయితే ఆఖరి సమయంలో కూడా అల్లా నమాజు క్షమించలేదో, అలాంటి అల్లా నాకు నమాజ్ క్షమిస్తాడా? ఇది శైతాన్ నువ్వు ఆడుతున్నటువంటి పెద్ద ఆట ఇది. లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా అన్నారు ఆయన. ఆ తర్వాత శైతాన్ అంటాడు, ఆ అబ్దుల్ ఖాదర్ జిలానీ, ఈ రోజున నీ యొక్క జ్ఞానం, నీ యొక్క చదువు, నీ యొక్క ఇల్మ్ నిన్ను రక్షించేసిందయ్యా అని చెప్పాను. కానీ వెంటనే అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లాహి జవాబిస్తారు, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా, కాదు కాదు, నా అల్లా నన్ను రక్షించాడు, నా జ్ఞానం కాదు, నా విద్య కాదు నన్ను రక్షించిందని చెప్పి అంటారు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ అనేది మన జీవితంలో ఎలాంటి పరిస్థితులున్నా మనం నమాజ్ స్థాపించాలి అనేటువంటి నియత్ చేయాలి. ఈ నమాజ్ అవ్వాలంటే ఒకే ఒక పని చేయాలండి. ఏమిటి భయ్?
తహరత్ ఒకటి పాబందీ ఉంటే చాలు. శైతాన్ ఏం చేస్తాడంటే ఎక్కడ కొడితే మనం ఇంకా నమాజ్కి వెళ్లకుండా పడి ఊరుకుంటామో అక్కడ వేస్తాడు దెబ్బ. మనోళ్ళు కూడా కొద్దిమంది ఎలా చెప్తారంటే తహరత్ పోయింది అనుకోండి, శరీరత్ ప్రకారంగా మస్లా చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియకపోతే తెలియదని చెప్పేస్తే గొడవ వదిలిపోద్ది, తెలిస్తే మాట్లాడాలి, లేకపోతే లేదు. మనోళ్ళు ఏం చెప్తారంటే తహరత్ పోయిందంటే తలస్నానం చేయకపోతే ఇంక నమాజ్ చేయకూడదు అన్నట్టుగా మాట్లాడతారు. తహరత్ కాదు అది మసలా, గుసులు పోతే గుసులు చేయాలి. తహరత్ ఏంటి? తహరత్ పోయింది, ఇంటికి వెళ్ళాడు, ప్యాంట్ మార్చాడు, కడుక్కున్నాడు తన యొక్క అవయవాన్ని, వేరే ప్యాంట్ వేసుకున్నాడు, తహరత్ నిలబడిపోయింది, నమాజ్ చేసుకోవచ్చు మసీదుకి వచ్చి. అంత ఈజీ మసలాని ఎప్పుడైతే మనం చెప్పమో మనోళ్ళు అయ్యి బాబా ఇంకా తహరత్ అక్కడ ఆపుకోలేక పోసేసానండి గురువు గారు, ఇంకా మళ్ళీ తలస్నానం చేయాలి నా వల్ల కాదని చెప్పి నమాజ్ వదిలేస్తారు మనోళ్ళు. దానికోసమే సోదరులారా, తహరత్ పాబందీ చేస్తే ఇన్షాల్లా నమాజ్ కూడా పాబందీ అవుద్ది. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగా.
అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.